Anirudh hospital, doctor G Mayuri గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న హాస్పిటల్. డాక్టర్ టి కృష్ణారెడ్డి ప్రముఖ కంటి వైద్య నిపుణులు. అనిరుద్ హాస్పిటల్, అవంతి హోటల్ ప్రక్కన, మహబూబ్ నగర్.
శాసనసభ ఎన్నికల్లో ఆయన ఓటమి చవిచూసినప్పటికీ ప్రజల్లో అభిమానం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఓటమికి కారణాలను సమీక్షించుకోవడంతో పాటు కార్యకర్తలకు భరోసా ఇవ్వడానికి ఆ ఎమ్మెల్యే ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి ధైర్యాన్ని నూరిపోస్తూ తాను అండగా ఉంటానని భరోసానిస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి రెండు పర్యాయాలు ఎన్నికై ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు అందించేందుకు నిర్విరామంగా కృషి చేశారు. దీంతో గ్రామాల్లో ఆయనకంటూ ప్రత్యేక అనుచర వర్గం ఏర్పడింది. ఆపత్కాలంలో కూడా ఎంతో మంది కార్యకర్తలను అక్కున చేర్చుకొని ఆదుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎంతో మందికి ఆర్థిక సాయం అందించి కుటుంబాలకు అండగా నిలిచారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో అత్యంత స్వల్ప మెజారిటీతో ఓడిపోవడంతో తన కార్యకర్తలకు భరోసానివ్వడానికి నియోజకవర్గంలో పలుచోట్ల ప్రత్యేక సమావేశాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా కొంతమంది యువకులు, మహిళలు, వృద్ధులు ఆల వెంకటేశ్వర్ రెడ్డిని ఆలింగనం చేసుకుని బోరున విలపిస్తున్నారు. తాము ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నామని, తమకు ఎవరు దిక్కు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆల వెంకటేశ్వర్ రెడ్డి కార్యకర్తలను ఓదార్చడం కష్టతరంగా మారుతుంది. తాను ఎక్కడికి వెళ్లను, మీ మధ్య ఉంటానని, ఏ ఆపద వచ్చినా తాను అండగా ఉంటూ ఆదుకుంటానని భరోసానిస్తూ ముందుకు సాగుతున్నారు.
జరిగింది జరిగిపోయింది. ఇలా ఒక ఎమ్మెల్యే పదవి లేనంత మాత్రం మీరు ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఇవాళ మనం 100% స్థానిక సంస్థల్లో అందరం మనమే ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులే అన్ని పదవుల్లో మనం ఉన్నాం. రేపు 5 ఏళ్ళు మన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు సంతోషంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలంటే ముఖ్యమైన కర్తవ్యం ఏంటంటే రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ, రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఏ విధంగా మన పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపించుకోవాలి, దాని మీద మనం మైండ్ పెట్టాలి. సరే, ఏది ఏమైనా ప్రజలు 3 సార్లు ఒకసారి జెడ్పీటీసీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా ఈ మండలికి వెళ్ళి ఆశీర్వదించారు. అతి తక్కువ ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్. రాష్ట్రమే ఏ పెద్ద నాయకుడు ఏ జిల్లాకి వెళ్ళి అడిగినా కూడా అసలు ఈ సీట్ ఎట్లయినా ఓడిపోయింది, ఇంత నిరంతరం ప్రజల మధ్యలో ఉండుకుంటా నిరంతరం ప్రజల కొరకే పనిచేసుకుంటున్న ఈ కాన్స్టిట్యున్సీ ఎట్లా పోయిందన్న బాధ మీకు నాకు ఎట్లా ఉందో రాష్ట్రంలో ఉన్న చాలా మంది పెద్ద నాయకులకు ఉంది. అంటే ఇటువంటి తీర్పు వస్తుంది అనుకొని అసలు ఎవరు అనుకోలేదు నాకు. సరే, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు మన ముందర ఉన్న లక్ష్యం మనం మన కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలి.